అనంతపురం జిల్లా తాడిపత్రిలోని పద్మశాలీయ కులస్తులు ఎన్డీఏ కూటమిని గెలిపించాలని ప్రచారాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే తాడిపత్రి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన జేసీ అస్మిత్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని వారు ఇంటింట ప్రచారం నిర్వహించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో బీజేపీ నేత సింగరి లక్ష్మీనారాయణ తమ పార్టీ కార్యకర్తలతో పాటు టీడీపీకి చెందిన పద్మశాలీయులను కలుపుకొని ప్రచారానికి మరింత జోష్ తీసుకువచ్చారు. రానున్న ప్రభుత్వ ఎన్డీఏ కూటమిదేనని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు అమలు చేయు సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. వీరి ప్రచారం పట్ల ప్రజలు సానుకూలంగా స్పందించారు.
అభివృద్ధి కావాలంటే, అభివృద్ధి కావాలంటే, అభివృద్ధి కావాలంటే జేసీ అస్మిత్ రెడ్డి గారికి, జేసీ అస్మిత్ రెడ్డి గారికి, సైకిల్ గుర్తుకే, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకుల నాయకత్వం. భారత్ మాతాకి. ప్రభ- ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేసీ అస్మిత్ రెడ్డి గారి నాయకత్వం, జేసీ అస్మిత్ రెడ్డి గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అభివృద్ధి కావాలంటే ఎన్డీఏ రావాలి. అభివృద్ధి కావాలంటే, అభివృద్ధి కావాలంటే సైకిల్.